దక్షిణ భారతదేశ కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత, ఆదర్శప్రాయులు, ఉత్తమ పార్లమెంటేరియన్ పుచ్చలపల్లి సుందరయ్య గారి 40వ వర్ధంతిని ఈరోజు తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర కార్యాలయంలో జరుపుకుంటున్నాం. ఆయన నేటి తరానికి స్ఫూర్తి. భారతదేశం యొక్క ముఖ చిత్రము, భవిష్యత్తు ఏ రకంగా ఉండాలనే దాని గురించి ఆయన అనేకమైన రచనలు చేశారు. పార్లమెంట్లో గణాంకాలతో సహా వివరించడం జరిగింది. ఆయన చేసిన సూచనలు మన భారతదేశంలో సాగునీటి వనరులను పెంపొందించడానికి ఉపయోగపడడం జరిగింది. ఆయన సూచనలు చేయడమే కాదు, ప్రజా పోరాటాల్లో కూడా ప్రత్యక్షంగా భాగస్వామ్యం కావడం జరిగింది. అదే రకంగా సాంఘిక పీడన, దురాచారము, అసమానతలు వీటన్నిటిని రూపుమాపాలని వాటిని చెప్పడంతో పాటు ఆచరణలో కూడా భాగస్వామ్యం కావడం జరిగింది. అందుకనే ఈరోజు నేటి తరానికి సుందరయ్య గారు స్ఫూర్తి. ఇప్పుడు అవలంబిస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు భూమినంతా కార్పొరేట్ పరం చేయడం కోసం పూనుకుంటున్నాయి. దానికి వ్యతిరేకంగా పోరాటం చేయడమే ఈరోజు సుందరయ్య గారికి అర్పించే నిజమైన నివాళని నేను తెలియజేస్తున్నాను.